హలో అండి, welcome to my channel Vanaja Creations. ఈరోజు వీడియోలో కరీంనగర్లోని పెద్ద మార్కెట్ ఉంది కదా టవర్ సర్కిల్లో, అక్కడ సందులో ఇది టెన్ రూపీస్, ఏది తీసుకున్నా టెన్ రూపీసే అండి. ఎక్కువ టెన్ రూపీస్ ఉన్నాయి, కొన్ని ఫిఫ్టీన్ రూపీస్ ఉన్నాయి. ఇందులోనే ఇంకా పైన ఒక షాప్ ఉంది, అందులో అయితే ట్వంటీ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు చాలా ఐటమ్స్ ఉన్నాయి. నేను కిందిదే తీశాను చూడండి. చిన్న చిన్న బిందెలు ఇవి నోములప్పుడు పెడతారు కదా, వాటికి ఎక్కువ యూజ్ అవుతాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుంటాయి. చిన్న సాంబార్ బకెట్లు, చిన్న గిన్నెలు ఎంత బాగున్నాయి. ఈ ఒక్కటి స్పూన్ ఉంది కదా, ఇది మాత్రం ఫిఫ్టీన్ రూపీస్, మిగతా అన్ని టెన్. ఈ చెక్క స్పూన్ టెన్ రూపీసే. ఈ గిన్నెలు అయితే టెన్నే కానీ చాలా స్టాండర్డ్ ఉన్నాయండి చిన్న గిన్నెలు. ఇట్లా నేను మంచిగా నొక్కి మరీ చూశాను, సొట్టలాగా ఏం పడట్లేదు, చాలా గట్టిగా ఉంది అడుగు కూడా. ఇవన్నీ టెన్ రూపీస్ ఏదైనా, కానీ జనం ఎక్కువ ఉన్నారు, సో క్లియర్గా తీయడం వీలవ్వలేదు. మేబీ ఎర్లీ మార్నింగ్ టైంలో వెళ్తే ఫ్రీగా ఉండొచ్చు. మేము ఈవినింగ్ వెళ్ళాము, క్రౌడ్ ఎక్కువగా ఉంది. కొన్ని కొన్ని తీయడానికి ట్రై చేశాను. బయట కొనే బదులు టెన్ రూపీస్ దాంట్లోనే వెళ్ళి కొనుక్కోవచ్చు, అమౌంట్ కూడా మనకు తక్కువ పడుతుంది. మంచిగానే ఉన్నాయి క్వాలిటీ. ఇది చారు గంటే, ఇటు సైడ్ ఏమో కట్ చేసుకోవచ్చు చపాతీ రౌండ్గా. ఇది ఫోర్క్స్, ఏదైనా టెన్ రూపీసే. ఇంక ఇదేమో మనం కుడుక గీకడానికి, ఏదైనా గ్రేట్ చేసుకోవడానికి గ్రేటర్, అది కూడా టెన్నే. గ్రేటర్ది మాత్రం కొంచెం తక్కువ ఉంది క్వాలిటీ. ఇదైతే పసుపు కుంకుమ వేసుకునే పంచపాల లాంటిది. ఇవి క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ కూడా టెన్ రూపీసే ఏది తీసుకున్నా. ఈ క్లిప్స్ కూడా, ఇవైతే పిల్లలకి చాలా బాగుంటాయి ఈ క్లిప్స్. ఇవి కూడా టెన్ రూపీసే. క్వాలిటీ బాగానే ఉంది క్లిప్స్. ఇది చైన్స్, ఇయర్ రింగ్స్ అన్నీ ఉన్నాయి. మనకి రోజు యూజ్ యూజ్ అయ్యేటి ఏ టు జెడ్ అన్ని ఐటమ్స్ ఉన్నాయండి ఇందులో టెన్ రూపీస్ వాటిలో. ఇవైతే గోల్డ్ ప్లేటెడ్ ఇయర్ రింగ్స్, ఇవి కూడా బాగానే ఉన్నాయి. టెన్ రూపీస్ అంటే రీజనబులే కదా, మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా బాగున్నాయి, క్లాసీగా కాలేజ్ పిల్లలు పెట్టుకొని వెళ్ళచ్చు, మంచి డ్రెస్ మ్యాచింగ్కి కరెక్ట్గా సూట్ అవుతాయి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా టెన్ రూపీస్ మార్కెట్కి? ఏదో తీసుకుందామని వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇంకేదో తీసుకోవాలనిపిస్తుంది. ఇదైతే చిన్న పిల్లలకి బొమ్మల సెట్. ఇది స్కూటర్, ఇది ట్రైన్, ఇదైతే బైక్, స్పోర్ట్స్ బైక్. ఇవన్నీ టెన్ రూపీసే. ఇది జీప్, చిన్న పిల్లలకి కావాలంటే తీసుకోవచ్చు. ఇది ఆటో, ఎందుకంటే వాళ్ళు టూ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కొనిచ్చినా ఒక టూ త్రీ డేస్ ఆగి విరగొడతారు. అలాంటప్పుడు ఇవి కొనియడం బెటర్. మా వాడికి ఇది ఒకటి పెట్టి చూశాను, వాడి గుచ్చుకుంటుందట. బాగున్నాయి కదా ఇవి. ఇవి కూడా టెన్ రూపీసే. ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye. Take care.